ఏం బాబా, ఏంటి అసలు ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది?
ప్రభుత్వం మంచి చాలా బాగుందండి, చాలా బాగా చేస్తున్నారు. మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, అటు ప్రధాని నరేంద్ర మోడీ గారు కానీ చాలా చాలా బాగా చేస్తున్నారు. రాష్ట్రాన్ని చాలా శుభ్రంగా చూస్తున్నారు. ఇంత మా పేదవాళ్ళు కూడా గుప్పుడు మెతుకులు దొరకదంటే ఈ ప్రభుత్వం కలకాలం ఉండాలని నేను కోరుకుంటున్నానయ్యా.
అంటే గత ప్రభుత్వంలో అన్నా క్యాంటీన్ తీశారు కదా, ఈ ప్రభుత్వం వచ్చాక అన్నా క్యాంటీన్ పెట్టారు. మీలాంటి వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది అసలు ఇప్పుడు?
అవునయ్యా, అప్పుడు 5 రూపాయలకి అన్నం పెడుతున్నారయ్యా. గుప్పుడు మెతుకులు దొరకలేని రోజులు, వర్షం పడుతున్నా గాలి వాన పడుతున్నా కూడా గుప్పుడు మెతుకుల కోసం గబాగబా పరిగెడుతున్నాం. అక్కడ 5 రూపాయలు ఇచ్చినా, ఒకవేళ 5 రూపాయలు లేవన్నా కూడా గుప్పుడు మెతుకులు పెట్టి మాలాంటి వాళ్ళు కడుపు నింపుతున్నాడు మహానుభావుడు నారా చంద్రబాబు నాయుడు గారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళందరి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అంతా కలిసి కూడా పేదల రాజ్యం ఇది. పేదల రాజ్యం, పెద్దల రాజ్యం కాదు. జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు పెద్దల రాజ్యం, ఇదంతా కూడా పేదల రాజ్యం.
ఏంటి మళ్ళీ జగన్నే కోరుకుంటున్నారంటగా మరి?
ఎవరు కోరుకుంటున్నారండి? జగన్ కోరికనేవాడు అనేవాడు ఎవడు లేడు. ఎక్కడో వాడి కోసం వాడి గడ్డి తిన్న వాళ్ళు వాడిని కోరుకుని ఉంటారు ఎవరైనా కానీ.
అంటే ఇప్పుడు ఇప్పుడు ఎలక్షన్ జరిగినా సరే జగన్మోహన్ రెడ్డినే కావాలని కోరుకుంటున్నారు.
పేదవాడు
ఎప్పుడు ఓట్లు వస్తాయి, ఎప్పుడు ఓట్లు వేసి జగన్ గెలిపిద్దామని చెప్పి అనుకుంటున్నారంట కదా.
మామూలు యాక్చువల్గా 11 సీట్లు వచ్చినాయి. ఈసారి ఆ ఒక్క సీటు కూడా ఉండకుండా ఆయన ఏ బెంగళూరులోనో ఏ ఎక్కడో సెటిల్ అయిపోవాల్సిందే. ఇందులో మాత్రం డౌట్ ఏం లేదు. జగన్మోహన్ రెడ్డికి పోయే కాలం వచ్చింది.
ఎందుకని?
ఒక ముఖ్యమంత్రిని పట్టుకుని నువ్వు నరకానికి పోతావు, ఒక పెద్ద ఆయన్ని 4 సంవత్సరాలు 4 సార్లు సీఎం చేసిన మహానుభావుని పట్టుకుని నువ్వు నరకానికి పోతావు, నువ్వు ముసలోడివి, ఇంట్లో కూర్చుని తపస్సు చేసుకో, పూజ చేసుకో అన్నావు కదా. నీ తండ్రి కూడా ఒకప్పుడు సీఎంఏ కదా, ఆయన ముసలాయనే కదా, ఆయన అప్పుడు ఇంట్లో కూర్చుని తపస్సు చేయలేదా? అర్ధాంతరంగా కుక్క సాగు తెచ్చాడని అయ్యా, దీనికి సమాధానం నువ్వు చెప్పు.
మరే అసలు జగన్ అయితే కోరుకోవట్లే మళ్ళీ.
కోరుకోవట్లేదండి, రావద్దు జగన్మోహన్ అనేవాడు మళ్ళీ మా ప్రభుత్వానికి రావద్దు, దయచేసి వద్దు.
ఎందుకని అసలు ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి పేరు ఎత్తితే దండం పెట్టి మరీ చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి మాకు వద్దు అని చెప్పి. ఎందుకు ఆ విధంగా ఎందుకు చేశారంటారు ఆయన? చెప్పండి అసలు.
జగన్మోహన్ రెడ్డి మాకు వద్దంటే జగన్మోహన్ రెడ్డి పేద ప్రజలకు, మనకి ఆంధ్రప్రదేశ్లో 175 సీట్లు ఉన్నాయండి. 175 సీట్లకి 151 సీటు ఆయన గెలిచాడు, కరెక్టే, ఇది ఒప్పుకుంటాను. జనాలు మార్పు కావాలనుకున్నారు. ఇన్ని రోజులు వాళ్ళ ప్రభుత్వం వీళ్ళ ప్రభుత్వం చూసామనుకున్నారు. ఇప్పుడు 151 సీటు వేసారు. 151 సీట్లు గడ్డి తిన్నవాళ్లే తప్ప ఇక్కడ ఆంధ్రప్రదేశ్ను బాగు చేసిన వాళ్ళు ఎవరు లేరు. అక్కడ రాజధాని అన్నాడు అమరావతి, వైజాగ్లో రాజధాని అన్నాడు, కర్నూలులో రాజధాని అన్నాడు. శివరావు గారికి ఏం చేశాడు? బూడిద చేసేసి లక్షల కోట్లు అన్నీ చేసేసి మద్యంలో ఆ శివరెడ్డి కసిరెడ్డి ఏంటిది ఈ దారుణం ఏంటి, ఈ కిరాతకం ఏంటి?
ఇలాంటివి అడిగితే పేద ప్రజలు మందు దాగున్నారు, పిచ్చినా కొడుకుల మాట వింటారా అనే మాటలు వాడికి దగ్గరికి వచ్చింది, పోయేకాలం వచ్చింది జగన్ గాడికి. ఇలాగే చెప్పండి మీడియాలో.
ఏంటి అసలు అంత కోపం తెచ్చేసి జగన్ పేరు ఎత్తేనే కోపం తెచ్చుకుంటున్నారు అసలు?
కోపం కాదండి, అసలు అతను అతని ప్రభుత్వానికి పనిచేసే మనిషి కాదు, సీఎం కాదు, ఒక రౌడీ షీటర్ గుండా.
గత ప్రభుత్వం మనకు ఆయన ఎక్స్ సీఎం కదా, మీరు
ఏమన్నా చేస్తేగా, అసలు ఏమన్నా చేస్తేగా, ఏం చేశాడు అంటున్నారు కదా, ఏమన్నా చేస్తేగా మళ్ళీ జనాలు సృందించడానికి. జనాలు సుందరం లేదు, ఏమీ చేయలే ఆయన, ఏమి చేయలే.
చేయలే.
ఏం చేశాడు?
అంటే ఓ పక్కన వాళ్ళు మాట్లాడుతున్నారు శుభ్రపాలన అందించాము, చంద్రబాబు వచ్చాక మొత్తం నాశనం చేసాడు, గతం నవరత్నాలు అందించాము, ఈ చంద్రబాబు వచ్చాక సూపర్ 6 అంటూ జనాలు మోసం చేశాడని చెప్పి ఆయన మాట్లాడుతున్నారు.
చంద్రబాబు వచ్చిన తర్వాత బస్సు ఫ్రీ పెట్టావా నువ్వు? చంద్రబాబు వచ్చిన తర్వాత పింఛన్లు ఇస్తా అన్నావు, ఇప్పటికి కూడా ఒక పింఛను తీయకుండా 6,000 పింఛను 4,000 పింఛను ఇస్తున్నావు. చంద్రబాబు వచ్చిన తర్వాత రైతులకి 20,000 భరోసా ఇస్తున్నావు, అన్నీ ఇస్తున్నావు. నువ్వేం చేసావు? నీ ప్రభుత్వంలో ఏం చేసావు? లక్షల కోట్లు దోచుకుండని మద్యపాన నిషేధంలో మంత్రులకి ఇచ్చేసావు. ఆ చెవిరెడ్డి కసిరెడ్డి వాళ్ళకి వీళ్ళకి అన్ని రకాలుగా చేసావు. మద్యపాన నిషేధం, నీ మద్యం తాగి కిడ్నీలు పోయి 1,00,000 మంది చచ్చారు, 1,00,000 మంది చచ్చిపోయారు ఈ డూప్లికేట్ మద్యం తాగి.
అంటే మంచి మందు అందించామంటున్నారుగా.
ఏంటి ఏంటి మంచి మందు అందించేది? 200 రూపాయలు తీసుకుని మనిషి ఆరోగ్యం చెడిపోయే మందు అందించావు నువ్వు. కిడ్నీలు పడిపోయి హాస్పిటల్లో ఎంతోమంది నానా కుక్క సాగు తెచ్చారు. పేదలు కన్నీళ్లు పెట్టుకుని బొట్టు తుడుచుకుని చిన్న చిన్న పిల్లల్ని ఎలా పోషించుకోవాలనే పరిస్థితి వచ్చింది ఆయన ప్రభుత్వంలో.
మరి ప్రభుత్వం ఎలా ఉంది అసలు మీకు?
ఏ ప్రభుత్వంలో చాలా బాగుంది.
డబ్బా తాగి ఎంతమంది చచ్చిపోయాడు?
అవునండి, ఆ టైంలో అండి శానిటైజర్ తాగారు, శానిటైజర్ తాగారు, నేను కూడా తాగాను.
మందు రేటు ఎక్కువ,
శానిటైజర్ ముందు దొరక్క
మందు దొరక్క శానిటైజరు, నిశా కావాలి, భోజనం కావాలి, నేను కూడా శానిటైజర్ తాగాను.
రేటు ఎక్కువ అయింది.
అలా తాగి నా ఫ్రెండ్స్ ఒక 100 మంది చచ్చిపోయారు. ఏదో అదృష్టం కొలిది నేను బతికాను. ఈడు చేసిన పనికి
అంటే ముందు దొరుకుతుంది కదా, మీరు శానిటైజర్ తాగాల్సిన పని ఏంటి అసలు?
మందు దొరుకుతుందండి. 300 రూపాయలు మేము పెట్టుకోలేం కదా. తెల్లారితే ఎక్కడైనా భిక్షాటన చేసుకునేటోళ్ళము. 50 రూపాయలు 60 రూపాయలు రావటమే గగనం. ఆ 50 రూపాయలకి పట్టుకుని వెళ్ళి అక్కడ శానిటైజర్ తీసుకుని తాగేస్తే, శానిటైజర్ తాగి తెస్తే నాకెందుకో, వాళ్ళ ఓట్లు లేని వాళ్ళు, ఊరు కాని ఊరోళ్ళు, రాష్ట్రం కాని రాష్ట్రోళ్ళు అన్నాడు.
అసలు ఈ ప్రభుత్వమే బాగుందా మీకు?
చాలా బ్రహ్మాండంగా ఉంది, బ్రహ్మాండంగా చేస్తున్నారు. ఏ ఇది లేకుండా పవన్ కళ్యాణ్ కానీ, నరేంద్ర మోడీ ప్రధానమంత్రి కానీ, చంద్రబాబు నాయుడు చెప్పింది చేస్తాడు, కన్ఫర్మ్గా చెప్పిందే చేస్తాడు ఆయన.
అంటే వెన్నుపోటు పొడుస్తున్నాడు, ముసలోడు అయిపోయాడు, ఏమీ చేత కదా అంటున్నారు కదా చంద్రబాబుని.
ఏమీ చేత కాదంటే ఏమీ చేత కాకుండానే 4 సంవత్సరాలు ఒకసారి కాదు, 2 సార్లు కాదు, 3 సార్లు కాదు, 4 సార్లు ఆయన అవసరమైతే రాష్ట్రపతి అవ్వచ్చు, ఆయన రిటైర్మెంట్ కూడా తీసుకోవచ్చు. 78 సంవత్సరాల్లో ఆయనకి ఆంధ్రప్రదేశ్ని బాగు చేయాలని అవసరం ఉందా? ఇంట్లోకి వచ్చిన ఆయన భోజనం చేసి పడుకోలేడా? ఎవరి కోసం చేస్తున్నాడు? ప్రజల కోసం చేస్తున్నాడు ఆయన. అవినీతిపరుడు కాదు. అవినీతిపరుడైతే ఆయన్ని తీసుకెళ్ళి 50 రోజులు జైల్లో పెట్టాడు. ఈయన్ని పెట్టాలంటే ఓ నిమిషం పట్టుద్దా? అలాంటి క్రిమినల్ మైండ్ కాదు. MCom gold medal top and leader.
మరి ఈ రోజున కేంద్ర ప్రభుత్వం ఒక బిల్లు తీసుకొచ్చింది, 30 రోజులుగా నా జైల్లో ఉంటే ఎలాంటి మనిషి ఎమ్మెల్యే కానీ సీఎం కానీ రాష్ట్రపతి ఎవరైనా సరే ఆ పదవి నుంచి తప్పించవచ్చు అని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఒక బిల్లు తీసుకొచ్చింది. దాని మీద ఏం చెప్తారు మరి?
కేంద్రం ఒక బిల్లు తీసుకొచ్చింది, ఇదంది. ఇప్పుడు దాకా జగన్మోహన్ రెడ్డి, మా జగన్మోహన్ రెడ్డి అన్న, అప్పుడు అన్నయ్య కదండి, ఇప్పుడు కూడా అన్నయ్య అనుకోండి. మా జగన్మోహన్ రెడ్డికి 28 కేసులు ఉన్నాయి. ఇప్పుడు వరకు 4 కేసులు కొట్టించుకున్నాడు. ఇంకా 24 కేసులు అందులోనే ఉన్నాయి. ఆ 24 కేసులు కొట్టించినప్పటికీ వీడు సత్తాడో బతుకుతాడో కూడా తెలియదు.
అంటే నిజంగా ఒకవేళ జగన్ బయటికి వెళ్తే ఇంకా మొత్తం భూస్థాపితం అంటారా?
భూస్థాపితమే కన్ఫర్మ్. ఆయన బయటికి వెళ్ళడు. ఇక్కడి నుంచి వేరే దేశం పారిపోవటమే తప్ప బయటికి వెళ్ళడు.
బయటికి వెళ్ళాలి. ఓకే బాబా. ఇప్పుడు విజయవాడ వచ్చారు కదా మీరు, ఏంటి రేట్ ఎంత? బస్ ఛార్జ్ ఎంత?
బస్సు ఛార్జీ 20 రూపాయలు ఉంటుందిగా.
20 రూపాయలు. మరి ఫ్రీనే ఇప్పుడు బస్సు, ఉచిత బస్సు మహిళలకి ఫ్రీ అని చెప్పి అన్నారు కదా, ఏంటి అసలు ఉపయోగమేనా మీకు?
మాకు ఉపయోగమే, ఏడకన్నా పోవటానికి ఉపయోగమే.
ఎలా ఉంటాయి అంటే మీరు ఇక్కడ నుంచి విజయవాడ నుంచి బయట ఊర్లు వెళ్ళాలన్నా లేదా అక్కడ నుంచి వేరే ఊర్లు వెళ్ళాలన్నా బస్ ఛార్జెస్ కూడా ఇప్పుడు తీసేసి ఫ్రీ పెట్టారు. ఏంటి?
సంతోషంగా ఉంది బాగా, ఎంతో సంతోషంగా ఉంది ఫ్రీ బస్సు పెట్టినందుకు.
పింఛను వస్తుందమ్మా అమ్మ మీకు?
పింఛనీ వస్తుంది, 4000 వచ్చిద్ది.
ఎంత వస్తుంది?
రాజధాని డబ్బులు కూడా 5000 వస్తాయి.
5000 వస్తాయి. మరి ఎలా ఉంది మరి? సండే రోజు ఆదివారం వస్తే ముందు రోజు ఇస్తున్నారా లేక ఇంటికి తీసుకొచ్చేస్తున్నారా లేక?
ఫస్ట్ తారీఖు ఇస్తున్నారు, ఫస్ట్ తారీఖే పడిపోతున్నాయి మాకు, ఇళ్ళకి వచ్చి ఇస్తున్నారు.
మరి మీలాంటి మహిళలకి అంటే మీరు పెద్ద వయసు ఆవిడ, ఒకళ్ళు అంటే వేరే వాళ్ళ సాయం లేకుండా మీరు బస్సు ఎక్కువ ఇప్పుడు ఫ్రీగా ఎక్కడికైనా వెళ్ళొచ్చు మీరు.
వెళ్తున్నా, ఎక్కుతాం.
ఎక్కుతారా? ఎలా ఉంది మరి పరిపాలన ఎలా ఉంది మా అమ్మ?
మన పరిపాలన బాగుంది, మళ్ళీ మళ్ళీ రావాలని కోరుకుంటున్నా.
ఏంటి అసలు అంత అభిమానం దేనికి అసలు మీకు టీడీపీ అంటే?
అభిమానం ఏముంది, మేము మొట్టమొదటి నుంచి ఇదే, 30 ఏళ్ళ నుంచి ఇదే.
ఇదే. మరి మరి రామారావు గారి నుంచి ఇదే.
రామారావు గారు ఉండా కారు నుంచి ఇదే.
మరి మరో పక్కన మరి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు, మరి రేపొద్దున మీ మహిళలే మిమ్మల్ని మహిళలే జగన్మోహన్ రెడ్డి ఓటేస్తారంటగా, మీరు నిజమేనా?
నిజమే.
జగన్ కోరుకుంటారా మళ్ళీ?
జగన్కి ఎందుకు వేస్తాం మేము? మేము చంద్రబాబు నాయుడు గారికే వేస్తాం.
చంద్రబాబుకే వేస్తారు. మళ్ళీ జగన్ గెలుస్తా అంటున్నాడుగా ఆంటీ గారు.
ఆయన గెలిచినా గెల మాకు అనవసరం, మేము చంద్రబాబు గారికే వేస్తాం. అది.